మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు. హృదయ భాష ఆధ్యాత్మిక మార్గంలో అతి ముఖ్యమైన విషయాలతో పోల్చి చూసినప్పుడు అత్యంత అప్రధానమైన మూడు విషయాలు ఏమిటి అంటే, నాకు పూలదండలు వేయడం, నాకు వంగి ప్రణమిల్లడం, పొల్లుమాటలు వల్లిస్తూ నన్ను స్తుతించటం లేక హారతులివ్వడం. నిజానికి ఇవేవి భగవంతుని పట్ల ఒక వ్యక్తికి గల ప్రేమకు రుజువులు కావు. హృదయము నుండి వచ్చే ప్రార్థనను మాత్రమే భగవంతుడు వింటాడు. హృదయ స్పందనను మాత్రమే, అంటే హృదయము నుండి వెలువడే ఆవేదనను మాత్రమే భగవంతుడు పట్టించుకుంటాడు. నీవు హృదయాన్ని వెచ్చించి ఆరాధన చేయకపోయినట్లయితే అసలు ఆరాధన చేయకపోవడమే మంచిది. నాలుక పలికే భాషను కానీ మనస్సు యొక్క భాషను కానీ భగవంతుడు వినడు. ఆయన హృదయ భాషకు మాత్రమే స్పందిస్తాడు. హృదయ భాష అనగా ప్రీతముడి కోసం ఆలపించే ఒక ప్రేమ గీతం. ప్రీతముడి నివాస మందిరం నీ హృదయమే కనుక నీ లోపలే నీవు నీ ప్రీతముణ్ణి కనుగొనగలవు. నీవు నీ హృదయాన్ని భగ్నం చేసుకో, నన్ను నీ హృదయంలోనే ఉంచుకో, నేను నీతోనే సదా ఉంటానని గుర్తించుకో అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.